అందరికీ నమస్కారం. ఈరోజు మొత్తం జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. సాధారణంగా నేను ఒక్క రోజులో ఎప్పుడూ వీడియో పెట్టలేదు, ఒక 2-3 రోజులు 3-4 రోజులు బిట్స్ కలిపి పెడతాను. అయితే ఈరోజు ఎందుకో ఇలా తీయాలనిపించింది. ఈ బూడిద గుమ్మడికాయ హిస్టరీ గుర్తుంది కదా మీకు. పాతింట్లో ఉండేటప్పుడు పక్కింటి పెరట్లో, అంటే పక్కింట్లోంచి గోడ మించి వెళ్ళి బయట ఆరు బయట ప్రదేశంలో ఉన్న గుమ్మడికాయ అన్నమాట ఇది. మరొకసారి గుర్తు చేస్తున్నాను, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అయితే అక్టోబర్లో తెచ్చాము అది. ఇది ఎంతండి, జూలై 15 దాటిపోయింది అప్పుడే, జూలై 17 కదా ఇవాళ. అది ఎందుకో ఇన్న రోజు అంటే ఇంచుమించు ఒక 2-3 రోజులకు ఒకసారి చెక్ చేస్తున్నాను, బాగానే ఉంది. ఈరోజు ఎందుకో చూస్తే పైన భాగం అంతా మెత్తగా ఉంది, దుమ్ము పట్టింది ఏకంగా. ఆ గూట్లో పెట్టాను. సరే అసలు బయటకు తీద్దాం, లోపల వరకు కుళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి బయటకు తీస్తే కాయ అంతా గట్టిగానే ఉంది. ఆ మీద భాగం మాత్రం కొంచెం మెత్తగా అయింది, అది ఒక చిన్న భాగం అన్నమాట. నిజంగానండి ఇక్కడైతే ఎండ కోసం నేను బతిమాలుకోక్కర్లేదు, మీదకి ఎక్కక్కర్లేదు, పరిగెట్టక్కర్లేదు. అయినా సరేనండి, ఎప్పుడు కిందటి ఏడాది వరకు కూడా ఈ వడియాల విషయంలో అంత ఆలస్యం చేయలేదు. పిల్లల మీద పెట్టి కింద దించి అలా చేసేవారు. కానీ ఈసారి మాత్రం చాలా లైట్ తీసుకున్నాను తెలుసా. ఏదైతే అది అయిందిలే, చేస్తే చేద్దాం లేకపోతే లేదన్నట్టు అలా ఉంచాను, పోతే పోయిందిలే అన్నట్టు. అంటే అంతగా ఇంకా అంత పెద్ద పని మీద ఇంట్రెస్ట్ పెట్టలేనట్టుందనమాట. అంత తాపత్రయం లేదు. మార్చి ఏప్రిల్ నెలల్లో పెట్టేసి ఉంటే చక్కగా ఎండిపోదునండి. ఇప్పుడు అదే బాధపడుతున్నాను. అలాగంటే చెప్పాను కదా పెద్ద ఓపిక ఇంట్రెస్ట్ లేదని, అందుకే ఇది అలా ఉంది. అయితే అదంతా ఉంచాను, పక్కకు ఉంచాను, ఇవన్నీ ముక్కలు కట్ చేసి. ఈరోజు అనుకున్నాను కానీ, అంటే ఈరోజు ముక్కలు కానీ కూర కానీ చేసి ఉంచి రేపు పొద్దున్న వడియాలు పెడదామని. కానీ చూస్తే నా అదృష్టం కొద్దీ నిన్నటి నుంచి కొంచెం మబ్బులు పడ్డు ఉంటున్నాయి. ఇప్పుడు నా వడియాల కోసం వర్షాలు ఆగిపోకూడదు అనుకోండి, తర్వాత మాట్లాడతాను, ముందు చూడండి. ఇదేంటి చూస్తున్నారు కదా, ఏం మాకేం తెలియదు అనుకుంటున్నారా? 500 రూపాయల నోటు ఇదేనా మొదటిసారి చూడడం అని తిట్టుకుంటారేమో. దీనికో కథ ఉందండి. ఏంటంటే విహారీ కిందటి నెల వచ్చాడు కదా, వాడు వచ్చిన రోజు పొద్దున్న నేను గుమ్మం తుడుస్తుంటే బయటంతా బోల్డ్ ఆకులు అనమాట. అసలు అంతకుముందు 4-5 రోజుల నుంచి విపరీతమైన గాలి, అసలు బట్టలు స్టాండ్తో సహా పడిపోవడం, తీగల మీద ఉన్న బట్టలు చుట్టుకుపోవడం, అంత గాలి అనమాట, బీభత్సమైన గాలి. అయితే ఎదురుగా ఇంటికి ఎదురుగుండా కాక పక్కన కొంచెం వేప చెట్టు ఉంది. ఆ వేపాకులు అలా రాలుతూనే ఉంటాయి, కాలంతో సంబంధం లేదు. మామూలుగా అయితే ఇంట్లో కొంచెం కొంచెం ఉంటాయి, రోడ్డు మీద ఎక్కువ ఉంటాయి అనుకోండి. అయితే అప్పుడు ఆ గాలి వచ్చినప్పుడు మాత్రం విపరీతమైన వేపాకులు అనమాట. అలా నేను ఆ రోజు పొద్దున్న వీధి గుమ్మం తుడుస్తుంటే నాకు ఈ 500 రూపాయల నోటు కనిపించింది అనమాట. బీభత్సమైన ఆకులు పోగులు దాని మధ్య కనిపించింది ఎందుకో. అయితే అది ఎవరిదని అడుగుతాను నేను, ఎవరిదని ఇస్తాను? తీసి లోపలికి తెచ్చానమాట. అయితే ఎందుకు తెచ్చానంటే ఆ బీభత్సమైన గాలికి అది ఏ డ్రైనేజ్లో పడిపోతుందో అని నాకు అనిపించింది. ఎందుకంటే డ్రైనేజ్ అని అంటున్నాను, అంతకు ముందు రోజే పక్క వాళ్ళ అది బ్లాక్ అయిందని చెప్పి వాళ్ళు తీయించారనమాట. అది ఈ నోటు కాస్త వెళ్ళి అందులో ఎక్కడ పడుతుందా అని అనిపించింది నాకు. సరే, ఎవరికీ ఉపయోగపడకపోవడం కంటే ఆ ఎగిరిపోయి ఎగిరిపోయి ఎక్కడికో వెళ్ళడం కంటే నేను తీయడం మంచిది కదా, కనుక్కొని ఇచ్చేద్దామని చెప్పి తీశాను. అయితే ఎవరిదో కనుక్కునే ప్రయత్నం కూడా చేశాను నేను, కానీ నాకు సరైన స్పందన రాలేదనమాట. అంటే ఊరుకున్నారు, బహుశా ఎవరిది కాదేమో. ఇప్పుడు దాన్ని ఏం చెయ్యాలి? సరే, విహారీ వచ్చాడు కదా, వాడితో చెప్పానమాట. అసలు ఎందుకు తీసావమ్మా నువ్వు అంటాడు. విహారీ, అలా ఎవరైనా ఉండగలరా నాన్న, అది ఎక్కడికో ఎగిరిపోతుందని నాకేదో ఆశ కొద్దీ తీయలేదు, ఎక్కడికో ఎగిరిపోతే ఎవరికీ ఉపయోగపడదు కదా అని తీసాను అన్నాను. సరే, ఇప్పుడు చూడండి, నేను ఉదయం బయలుదేరి 11 దాటిపోయిందండి గుడికి వచ్చాను. నిజానికి ఈరోజు ఎంతకు లేచాను తెలుసా? 5:15కు లేచాను. ఆ 500 రూపాయల నోటు ఇలా హుండీలో వేయడానికి వచ్చానమాట. అయితే నా అదృష్టం ఏంటంటే దర్శనాలు క్లోజ్ అయిపోయాయి 11 వరకేట మామూలు రోజుల్లో. నాకు తెలియదు, ఇదివరకు ఎప్పుడో 12కు కూడా వెళ్ళాను నేను, బహుశా ఆ రోజు శుక్రవారమో శనివారమో అయి ఉంటుంది. ఈరోజు దర్శనాలు కట్టేశారమ్మా అన్నారు. సరే, హుండీలో వేయడానికి ఇంకా అప్పుడే ఇంకా తాళాలు వేస్తున్నారనమాట. స్వామి దర్శనం అవ్వలేదు, హుండీ ఓపెన్గానే ఉంది కదా, హుండీలో వేసి దండం పెట్టుకుని వచ్చాను. అయితే అప్పుడు విహారితో ఏమన్నానంటే, ఏదో గుడికి వెళ్ళి హుండీలో వేసిస్తాను, ఈ నోటు ఎవరిదైతే ఈ పుణ్యం వాళ్ళకే దక్కాలని స్వామిని వేడుకుంటాను అన్నాను. అమ్మ, ఈ నోటు పోగొట్టుకున్న వాళ్ళు క్రిస్టియన్సో ముస్లిమ్సో అయితే అన్నాడు. పోనీ నాన్న, వాళ్ళ పద్ధతిలో కూడా వాళ్ళకి పాపం పుణ్యం అన్నవి ఉంటాయి కదా, ఏదైనా బహుశా మంచి చెడు, పోనీ పాపం పుణ్యం వాళ్ళకి తెలియకపోయినా సరే మంచి చెడు, ఈ నోటు పోగొట్టుకున్న వాళ్ళు ఎవరికైనా సరే మంచి జరగాలి, వాళ్ళ వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం కోరుకుంటాను అని చెప్పాను. ఏమో నువ్వు చెప్పింది నాకు అంత కరెక్ట్గా అనిపించలేదన్నాడు. అయితే నేను అన్నాను, నేనే సూపర్ కన్ఫ్యూజన్లో ఉంటాను, నువ్వు నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేయకు, నా మనసుకు ఎలా నచ్చితే అలా చేస్తాను అన్నాను. అయితే గమ్మత్ ఏంటంటే దర్శనం క్లోజ్ అయిపోయింది కదా, నన్ను ముందు వెళ్ళిన ఆటో అతను ఉన్నారనమాట. అతని ఆటోలోనే మళ్ళీ వచ్చి అక్కడ ఒక షాప్ దగ్గర దిగాను. చూస్తున్నారు కదా, ఈ టేబుల్ కొన్నాను. షాప్ నుంచి ఇంటికి రావడానికి మళ్ళీ వేరే ఆటో బుక్ చేసుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చాక వంట సమస్య, ఏం తినాలి అని. నృహరి ఈరోజు ఉదయం 8 అవ్వకుండానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈ 6 టమాటాలు ఉన్నాయి కదా, అవి 6 అనవసరం అనిపించింది, 3 తీసుకున్నాను.
ఒక చిన్న గ్లాస్తో బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. నిజానికి బాస్మతి బియ్యం అయినా ఈ పులావ్ అయినా అంటే వీటి మీద నాకైతే పెద్ద మోజు ఇంట్రెస్ట్ ఉండదండి. నాకు ఇది చేసుకుంటే వన్ పాట్ ఐటము, అది కాకుండా నా ఆకలి తీరిపోతుంది అన్న కాన్సెప్ట్లోనే నేను ఉంటాను. లేకపోతే ఏం తినాలి ఏం తినాలనే ప్రశ్న నా జీవితం చివరి వరకు కూడా నాకు తేలదు, దానికి జవాబు దొరకదు. సరే, ఇవి ఒకసారి కడిగి 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకుంటాం. ముందు కడిగినప్పుడు అన్ని నీళ్లు మొత్తం పంపించాలి, లేకపోతే నీరు ఎక్కువైపోతుంది. మొన్నొక రోజు high protein low fat paneer అన్న షార్ట్ వీడియో చూశారు కదా, దానికి సూపర్ వ్యూస్ వస్తున్నాయండి. ఇంచుమించు ఇప్పుడు 95,000 వ్యూస్ ఉన్నాయి దానికి. ఆ పన్నీర్లో ఆ రోజు సగమే కట్ చేశాను కదా, మరొక సగం ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాను. టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నాను. అయితే ఈరోజు బిర్యానీ మసాలా కాకుండా మామూలు ఇలాగా విడివిడిగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాం అనుకున్నాను. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, నల్ల ఏలక, తెల్ల ఏలక, జాజికాయ ముక్క చిన్నది, దాల్చిన చెక్క. అయితే ఇంత దాల్చిన చెక్క అనవసరం అన్నట్టు అనిపించింది, కొంత తీసేసాను. ముందుగా కుక్కర్లో నూనె వేసుకొని ఇవన్నీ వేసానమాట. అసలు ఫస్ట్ షాజీరా వేద్దాం అనుకుని మర్చిపోయాను. ఏంటో ఈరోజు వీధిలోకి కూరలు వస్తే తీసుకుందాం అనుకున్నాను, ఆ కూరల వాళ్ళు రాలేదు. ఒక ఆయన ఎప్పుడు అన్ని రకాల కూరలు తెస్తూ ఉంటారు, తక్కువ తీసుకోవడం అతని దగ్గర. అతను రాలేదు, పోనీ తీసుకుందామంటే. ఆ మసాలాలన్నీ వేగిన తర్వాత కసూరి మేతి బాగా చేతుల మధ్య నలిపి అది వేయాలన్నమాట. తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా మగ్గించాలి. ఉప్పు, పసుపు, కారం, చిటికెడు కారం వేసాను. అవన్నీ బాగా కలిసేలా కలుపుకొని కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. అయితేనండి కంపారిటివ్లీ మామూలు పన్నీర్ కంటే ఈ పన్నీర్ కొంచెం హార్డ్గా ఉంటుందండి. రేటు ఎక్కువ, అందులోనూ హార్డే అనుకోండి. అంటే ఈ లో ఫ్యాట్ హై ప్రోటీన్ పన్నీరు కొంచెం హార్డ్గానే ఉంది. తర్వాత ఒకే ఒక పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి వేసాను. అయితే ఇది చాలా కారంగా ఉన్నాయండి పచ్చిమిరపకాయలు. అతను అమ్మినప్పుడే చెప్పాడు అనమాట కారం ఎక్కువ ఉంటాయని. అంటే అలాంటివే మాకు కావాలన్నాను నేను. పన్నీర్ ముక్కలన్నీ కూడా వేసి మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ నానబెట్టిన బియ్యం నీళ్ళతో సహా వేస్తాము. అప్పుడు ఏంటంటే కొంచెం క్వాంటిటీ కాబట్టి అలాగా కుక్కర్ హ్యాండిల్ తోటే కలిపాను అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ అయితే అలా చేయలేమనుకోండి, ఒకసారి కలపక తప్పదు, కొంచెం కాబట్టి అలా చేశాను. అప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టీమ్ వచ్చాక విజిల్ పెట్టి హైలో 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. అయితే గుడి నుంచి ఆటోలో వస్తున్నప్పుడు చాలా బాధపడ్డానమాట.
అంత స్వామి దర్శనం అవ్వలేదు, దర్శనం అవ్వలేదు, నేను మంచి సంకల్పంతో రాలేదా అని. అలాగ అంటే అతను ఆటో అతను కూడా ఏం కాదమ్మా మళ్ళీ రావచ్చులేండి అన్నారు. అంటే అది కాదు బాబు, నేను ఇల్లు కదలడమే చాలా పెద్ద ప్రయత్నంతో కదులుతాను, 12 వరకు ఉంటుందన్న ధీమాతో ఉన్నాను నేను అన్నానమాట. అతనితో అన్నానమాట, బాబు నేను ఎందుకు వచ్చానో గుడికి తెలుసా అని. అంటే అతనికి అనవసరం అనుకోండి, సరదాకండి. నాకు అలా కొంచెం మంచిగా ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. డీమార్ట్కి వెళ్ళి వస్తూ ఉంటానా, కిందటిసారి వచ్చినప్పుడు కూడా అతను ఎంత మంచివాడో, అతనికి ఇద్దరు ఆడబిడ్డలు అని చెప్పాడు అనమాట. అయితే నేను ఆటో దిగాక అతను సామాన్లన్నీ లోపలికి పెట్టేశాడు. బాబు ఎంత ఇమ్మంటావంటే, ఎంత ఇవ్వండి మేడం, మీకు అందులో ఎంత చూపించిందో అంతే ఇవ్వండి అన్నాడు. అది 60 చిల్లర చూపించింది, నేను 100 ఇచ్చాను. బాబు ఇంకేమైనా ఇస్తే ఏమైనా అనుకుంటావా నువ్వు అన్నాను. అయ్యో అట్లా లేదేం లేదక్కా అన్నాడు. అయితే ఇంకొక 100 రూపాయలు ఇస్తాను, నీ ఆడబిడ్డలు ఇద్దరికీ బిస్కెట్లు కొని తీసుకెళ్ళు, అత్త ఇచ్చిందని చెప్పు అన్నాను. ఎంత సంతోషపడిపోయాడో, ఎంత సంబరపడిపోయాడో. అది ఏంటంటే చెప్పేది, నేను అలా కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటానన్నమాట నాకు మాట్లాడాలి అనిపిస్తే. అలాగే డ్రైవర్తో చెప్పానమాట, బాబు ఇలా ఇలా నాకు ఒక 500 దొరికింది, అది ఏం చేయాలో తెలియలేదు, నిజంగా నేను 500 ఉంచుకోదగ్గ పరిస్థితి నాదైతే నేనే ఉంచుకుందును, కానీ నాకు అవసరం లేదు, అందుకని ఇలా గుళ్ళో హుండీలో వేయడానికి వచ్చాను అంటే, చాలా మంచి పని చేశారమ్మా, చాలా మంచి పని చేశారమ్మా అన్నాడు 2-3 సార్లు. మరి ఏం చేస్తాను చెప్పు, మంచో చెడో కాదు, నేను ఎందుకు వాడుకోవడం అన్నట్టు నాకు అనిపించింది అన్నాను. తర్వాత ఏంటంటే ఇది పొద్దున్న అదే వెళ్తున్నప్పుడే పప్పు నానపెట్టి వెళ్ళానమాట. ఏంటంటే నృహరి ఈరోజు 8 గంటలకు ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా, సాయంత్రం లోపు వచ్చేస్తాడు. ఇంకా వచ్చాక వాడికి నాకు ఇద్దరికీ ఒక కన్ఫ్యూజన్ ఉండకూడదు అని చెప్పి కొంచెం రొట్టెకి ఇడ్లీకి కూడా బియ్యపు నూక ఇడ్లీ నూక రెండు కలిపానమాట. ఈ 2 ప్యాకెట్లు విహార్ ఉన్నప్పుడు తెప్పించినవి, అవి వాడనే వాడలేదు, వాడికి అసలే ఇడ్లీ అంటే నచ్చదు. అయితే నచ్చినా నచ్చకపోయినానంటే ఏది నచ్చదు అనరు, పెద్దగా ఆ ఇడ్లీ మీద అంత ఇష్టం ఉండదని నేను అనుకుంటాను. ఏం చేసినా చారు అన్నం పెట్టినా తింటారు రెండు, పర్వాలేదు, ఆ బాధ లేదు. సరే కొంచెం పప్పు నానపెట్టి ఇవి రెండు కొంచెం అందుబాటులో ఉంచుకున్నాను అనుకోండి, శనివారం అప్పుడు కొంచెం ఇల్లు క్లీనింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇమీడియట్గా వెతుక్కోక్కర్ లేకుండా ఏదో ఒకటి ఉంటుంది కదా తినడానికి అని ఇలా చేశాను. అయితే నృహరి ఆఫీస్ నుంచి వచ్చేసాడు, ఇందాకే 4:30 5 మధ్య వచ్చాడు. అమ్మ నేను ఇప్పుడే 3 గంటలకి తిన్నాను, నాకు ఏమీ వద్దు రాత్రికి అన్నాడు. నృహరి మరి ఇంటికి వచ్చి ముందు అప్పుడెందుకమ్మా తిన్నావు, కొంచెం ముందు తినాలి కదా అంటే, అమ్మ నాకు అప్పుడే కుదురుతుందమ్మా, కాల్స్ అవన్నీ అయ్యేసరికి, నేను రోజు ఇంచుమించు ఆఫీస్లో ఉన్నా అక్కడే తింటాను అన్నాడు. సరే సరిపోయిందిలే అనుకున్నాను నేను. విహారీ ముంబైలో ఉన్నాడు, ఇంటి తిండి వాడికి లేదు అని వాడి మీద బెంగ, ఇంట్లో ఉన్నా సరిగ్గా తినడు అని వీడి మీద బెంగ. ఏం చేయాలి చెప్పండి తల్లులందరూ అసలు పిల్లలు ఇలా అల్లరి పెడుతుంటే.
నృహరి నీకేం కావాలో చెప్పమ్మా, అదే నేను చేసిస్తాను, బాక్స్లో లైట్గా తీసుకెళ్ళు, ఏదో ఒకటి ఆకలి తీర్చుకోవడానికి ఇంటి నుంచే నేను తీసుకెళ్తాను, నువ్వు ఫిక్స్ అవ్వు అని అంటే, అమ్మా నేను ఇలా బాక్స్లో విప్పుకొని తినలేనంటాడు. ఏంటో మరి. ఎప్పుడుదోనండి, 2-3 నెలల క్రితం ఎప్పుడో పక్కింటి వాళ్ళు ప్రసాదం ఇచ్చారు. అది అప్పుడు నోట్లో వేసుకున్నాం ఇద్దరమును, అది అలా ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, నేను చూసుకోనే లేదు. అది తీసి ఇలా గోడ మీద వేశానమాట. ఈ పిట్ట అలా తాపీగా తింటోంది. అలా బాగా దగ్గరికి వెళ్ళే వరకు అక్కడే ఉంది, తర్వాత తుర్రుమంది. ఇది పిచ్చుకలోనే ఒక రకం అంటారా ఏమో మరి, చూస్తే పిచ్చుక కంటే పెద్దగా ఉంది, కానీ ఆకారం షేప్ అలా ఉందన్నమాట, లక్షణాలు అవి. సరేనండి, మరి ఇప్పటికి ఇవే విశేషాలు. మరిన్ని విషయాలతో కానీ మరో మంచి విషయంతో కానీ మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.